Hi friends, good morning. ఈరోజు పండుకప్ప ఇగురు ఎలా వేసుకోవాలో చూద్దాము. ముందు కడాయి పెట్టేసుకుని ఆయిల్ వేసుకుని వేడి చేసుకున్నాక ఆనియన్ పేస్ట్ ఆనియన్ పేస్ట్ పచ్చిమిర్చి వేసేసుకోండి. ఆనియన్ పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేపేసుకుందాం. కరివేపాకు వేసేసుకుందాం. వీటిలో కొద్దిగా పసుపు, టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోండి. ఇప్పుడే కలిపేసుకుందాం. ఆనియన్ పేస్ట్ బాగా వేగిపోయింది కదండి. ఆనియన్ పేస్ట్ ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. ఇందులో కారం వేసేసుకుందాం. ఒక స్పూన్ కారం. చేపల కర్రీ కాబట్టి కొంచెం చూసుకోండి. సరిపడినంత వాటర్ వేసుకోండి. గ్రేవీకి సరిపడినంత వాటర్ వేసుకోండి. ఫిష్ ముక్కలన్నీ పెట్టేసుకోండి ఇలాగా. ఈ గ్రేవీతో పాటే ఉడ ఉడకాలి. కర్రీ దగ్గరికి వచ్చేసింది కదండి. హోమ్ హోమ్ మేడ్ మసాలా ఇది. ఇందులోని అన్నీ వేసి నూరుకున్నది ఇది వేసేసుకున్నాం. కర్రీ అయిపోయిందండి. కర్రీ కూడా దగ్గర పడిపోయింది కదా. ఇలాగ ఆయిల్ కూడా అంతా వచ్చేసింది పైకి. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.